ఎవ్వరు కూడా పొలిటికల్గా గవర్నెన్స్ ఉండాలి కానీ ప్రజలకు ఇబ్బంది కలిగేటప్పుడు మీరు కూడా క్లియర్గా చెప్పండి దిస్ ది ఇన్స్ట్రక్షన్స్ ఆఫ్ ది గవర్నమెంట్ ఐఎమ్ హెల్ప్లెస్ మీరు ఎవరు చేసినా నాకు ఇబ్బంది వస్తుంది నేను మీకు సహకరించలేను అంతే ఐమ్ వెరీ క్లియర్ దిస్ రెండోది ఏంటంటే కన్జ్యూమర్ అనేవాడు అవసరమైంది ఇక్కడ మన దగ్గరకు వచ్చి సత్య బుక్ చేసుకుంటారు డిసిగ్నేట్ వన్ పర్సన్ సచివాలయంలో బుక్ చేసుకుంటే డబ్బులు కూడా కడతారు ఎంత డబ్బులు కట్టాలనో ట్రాన్స్పోర్టేషన్ కూడా చార్ట్ ఉంటుంది కంప్యూటర్ తయారు చేస్తున్నాం అందులో క్లియర్గా ఉంటుంది ఎన్ని కిలోమీటర్లు ఎంత అని దాని ప్రకారం క్లియర్గా రీచ్కి అయ్యే కొంతకు వాళ్ళ ఇంటికి పోవడానికి ఏ పాయింట్కి పోవాలనో బుక్ చేసుకుంటే నేరుగా అక్కడికి వెళ్తుంది ముందే డబ్బులు కడతాడు తర్వాత ఆయన రీచ్ అయ్యిందని చెప్తేనే మనం డబ్బులు రిలీజ్ చేస్తాం నెంబర్ టూ ఆల్ లారీస్ ఓబరైజేషన్ ప్రిన్సిపల్ ఈజ్ వెరీ క్లియర్ ఈరోజు మీరు చూస్తున్నారు ఇక్కడ ఆటోలు ఉన్నాయి రైల్వే స్టేషన్లో ట్రైన్ వచ్చింది వరుసగా ఆటోలు వస్తూ ఉంటాయి ట్యాక్సీలు పోస్తాయి ఫస్ట్ కమ్ ఫస్ట్ రోడ్ ఎక్కడికి పోర్డింగ్ టు డిస్టెన్స్ రేట్లన్నీ డిసైడ్ అయిపోతాయి పే చేస్తారు వెళ్ళిపోతున్నారు సేమ్ ఐ వాంట్ టు బ్రింగ్ దోస్ హూ ఆర్ ఇంట్రెస్టెడ్ లారీస్ ఐఎమ్ రిక్వెస్టింగ్ దా హెరాస్మెంట్ లేకుండా విన్ విన్ సిచ్యువేషన్ ఉండాలి మీరు ప్రభుత్వానికి చెడ్డ పేరు తేవద్దండి మమ్మల్ని ఇబ్బందులు పెట్టి మీరు ఇబ్బందుల్లో పడద్దండి మీరు ఊబరైజేషన్ చేసుకోండి పేర్లని రిజిస్టర్ చేసుకోండి దెన్ మనం మెసేజ్ పెడతాం హాఫ్ అన్ అవర్ ముందే రమ్మంటాం నేరుగా వస్తారు శాండ్ ఉంది నేరుగా లోడ్ చేస్తాం ఎక్కడ పోవాలని చెప్తాం వెళ్తారు వాళ్ళు కూడా ముందే అవన్నీ కూడా ఆప్షన్స్ అన్నీ బుక్ చేసుకుందాం వాళ్ళకు పలాం దగ్గర నేను పోనంటే ఆయన ఛాయిస్ పోయే వాళ్ళకి మనం ఇస్తాం ఏది కూడా స్టాండర్డైజేషన్ చేస్తాం రేట్లన్నీ స్టాండర్డైజేషన్ ప్రకారం ఎవరైతే వెల్లింగ్ ఉంటారో అవన్నీ ట్రాన్స్పరెంట్గా పెట్టేస్తాం ఇవన్నీ బుక్ చేసిన తర్వాత ఒకటి ఓబరైజేషన్ ఆఫ్ ట్రాన్స్పోర్ట్ అవసరమైతే ఆ వ్యక్తి రావాలంటే పలానా రోజులు మీకు దొరుకుతుందంటే వచ్చి ఆయన వెహికల్ అయినా పోవచ్చు లేకుంటే లారీలో కూర్చొని ఇంటికి తీసే పోవచ్చు ఇవన్నట్టు అబ్జెక్షన్ చెక్ చేసుకోమనండి ఎక్కడైతే బిగినింగ్ పాయింట్ ఉందో ఒక లారీ తీసుకున్నాడు టెన్ టన్స్ నేను వస్తానంటాడు బస్ ల లారీ వెళ్ళిపోతాడు లేదంటే ఆయన ఓన్ వెహికల్ ఉంటే వెళ్తాడు బట్ ఎట్టి పరిస్థితుల్లో దీన్ని మాత్రం ఈ త్రీ కాంపోనెంట్ ఎక్స్లవేషన్ నెంబర్ వన్ బుకింగ్ అట్ సచివాలయం నెంబర్ టూ నెంబర్ త్రీ ఏదైతే లారీస్ ఓబరైజేషన్ ఈ మూడు కంప్యూటరైజ్ చేస్తాం విల్ కీప్ బిఫోర్ యూ యూ హెట్ యాక్ట్ వెరీ ఫర్మ్లీ నో బడీ షుడ్ టచ్